మీరు చూస్తున్నారు Bhadrachalam Godavari. అయితే మనము గోదావరి ఈ భద్రాచలంలో మెట్లు దిగిన తర్వాత మొదటగా అక్కడనే స్నానం చేద్దాం అనుకున్నాము. కానీ మొన్న వర్షాల కారణంగా అక్కడంతా కూడా మొత్తం బురద బురదగా ఉండడం జరిగింది. ఇక వాటిని చూడగానే మంచిగా అనిపించలేదు. ఇక బోటింగ్ ఉంది, ఎంత అని అడిగితే 100 రూపాయలు అని చెప్పడం జరిగింది. ఈ 100 రూపాయలకు మన అటు పోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ రావడానికి సమయం అంటూ ఏం లేదు. టైం అనేది నువ్వు అర్ధ గంట ఉంటావా, గంట ఉంటావా, 2 గంటలు ఉంటావా, సాయంత్రం దాకా ఉంటావా, బోట్లు బంద్ అయ్యేదాకా ఉన్నా కూడా రిటర్న్ ఎప్పుడైనా రావచ్చు. అట్లా అంటే సరే ఇక 100 రూపాయలు కదా అని చెప్పేసి అని గోదావరి అవతల ఒడ్డుకు పోయినాం. ఇక్కడ స్నానం చేసినాం. ఆడ కూడా చుట్టూ కొంచెం ఫెన్సింగ్ చేసిండు, జాలి కట్టి. అక్కడ వరకే వెళ్ళండి, ఎక్కడికి వెళ్తే బాగా ఫ్లోటింగ్ ఉంటుంది, లోతు ఉంటుంది, వెళ్ళకండి ప్రమాదం అని చెప్పి ఆ బోటింగ్ వారు చెప్పడంతో అక్కడే చేశాము. అక్కడ కూడా నీటి ప్రవాహం చాలా ఎక్కువగానే ఉంది అనుకుంటా ఉంది. మనం ఇట్లా పడుకుంటే చిన్న స్లోగా కొట్టుకుపోతుంది, అంత ఫ్లోటింగ్ కూడా ఉంది. ఇంకా నది కూడా చాలామంది ఇక్కడికి వచ్చి మంచిగా స్నానాలు చేసి బట్టలు ఇట్లా పిండుకొని ఆరేసుకొని పూజా కార్యక్రమాలు అన్నీ నిర్వహించుకొని వెళ్తున్నారు చాలామంది. నేను కూడా ఎన్నోసార్లు భద్రాచలం వెళ్ళాను, కానీ ఈ బోటింగ్ ఎక్కి అవతలకి ఎప్పుడు పోలేదు. ఈసారి మాత్రం పోవడం జరిగింది. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మరిన్ని వీడియోల కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలు మీకు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అలాగే మీరు చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.